ఒక ఇంపార్టెంట్ ఇష్యూ అధ్యక్ష, ఒక ఇంపార్టెంట్ మినిస్టర్ గారు, గవర్నమెంట్ అంతా కూడా అలర్ట్ కావాల్సిన అవసరం ఉంది.
ఎంతసేపా?
ఈ కర్ణాటక ప్రభుత్వం ఆల్మట్టి డ్యామ్ 519 నుంచి 524 అడుగులు ఎత్తు పెంచేదానికి, దాని ద్వారా ఒక 130 TMC వాళ్ళు డైవర్ట్ చేసుకునేదానికి 1,33,000 ఎకరాల భూసేకరణ చేయాలని, 70,000 కోట్లు ఖర్చు పెట్టాలని వాళ్ళు 3 డేస్ బ్యాక్ క్యాబినెట్లో డెసిషన్ కూడా తీసుకోవటం జరిగింది అధ్యక్ష. అందుకని అట్లే తెలంగాణ కృష్ణా ట్రిబ్యునల్ తుది వాదనలో దాదాపు 16 పథకాలకి వాళ్ళు ప్రాజెక్ట్ రిపోర్ట్ సిద్ధం చేశారు అధ్యక్ష. జూరాల నుంచి వరద కాలువల ద్వారా ఒక 100 TMC తరలించేదానికి, నెట్టెంపాడు ఫేజ్ 2 ఒక 4 TMC, Kalwakurthy project ఒక 13 TMC, ఇట 16 పథకాలు కలిసి అరౌండ్ 150 TMC, వాళ్ళు ఒక 130 TMC రాబోయే ఈ 2-3 ఇయర్స్లో ఆ రెండు ప్రభుత్వాలు ప్లాన్ చేస్తున్నాయి. మనం కూడా ట్రిబ్యునల్ ముందు మన హక్కులు అంటే వాళ్ళకి నీళ్లు పోకూడదని నేను అంటంలా, రైట్ ప్రకారం పోతున్నాయా లేక మా అంగీకారం లేకుండా వాళ్ళ పార్టీకి వాళ్ళు పైన ఉండే వాళ్ళు డైవర్ట్ చేసుకుంటూ పోతే కృష్ణా జలాలు ఆంధ్రప్రదేశ్లో దాని మీద ఆధారపడి ఉండే రైతులు, ప్రజలు, వీళ్ళ భవిష్యత్తు ఏంటి అని అనేది దాన్ని సీరియస్గా తీసుకోవాల్సిన అవసరం అయితే ఉందని చెప్పేసి నేను మంత్రి గారి దృష్టికి తెస్తున్నాను అధ్యక్ష. అట్లే సేమ్ టైం సర్వేపల్లి రిజర్వాయర్, ఇప్పుడు కనిగిరి రిజర్వాయర్ ఎట్లో సర్వేపల్లి రిజర్వాయర్ 1.7 TMC 2015లో బ్రీచ్ కాబోయింది. మనం టెండర్స్ పిలిచాం, లేట్ అయిపోయింది. వాళ్ళు వచ్చేసి ఇంకా దాన్ని డ్యామేజ్ చేశారు. మనమే బ్రీచ్ చేసి నీళ్లు వదిలిపెట్టే పరిస్థితి వచ్చింది. మిషన్ పెట్టి మనం బ్రీచ్ చేసాం, ఫ్లడ్ వస్తే అది ఒక ప్రమాదకరమైన పరిస్థితి వస్తుంది. నాబార్డ్ కింద మీరు అడిగిన ప్రపోజల్స్లో ఒక 50 కోట్లు పంపించాము, దాన్ని కూడా ఇమీడియట్గా చేయాలని చెప్పేసి మంత్రి గారి దృష్టికి తెస్తుండా. Repairs to the Somasila dam apron 12 కోట్లు పేమెంట్ పెండింగ్ ఉంది, అది ప్రమాదకరమైంది, అది తొందరగా రిలీజ్ చేయాలని. SSLC ఒక 92 crores pending ఉంది. Widening of Somasila and Kandaleru flood flow canal ఒక 86 crores ఉంది. ASR Somasila high level canal ఒక 195 crores ఉంది. అవి కూడా దృష్టిలో పెట్టుకొని వీళ్ళని తొందరగా విడుదల చేయాలని, ఈ కృష్ణా వాటర్ విషయంలో ప్రభుత్వం ప్రత్యేక దృష్టి పెట్టాలని మీ ద్వారా కోరుకుంటున్నాను అధ్యక్ష.
ఆల్మట్టి అనేది చాలా ఇంపార్టెంట్ ఇష్యూ సార్, మీరు రేస్ చేసింది. రానున్న
డేస్ బ్యాక్ క్యాబినెట్లో డెసిషన్ తీసుకున్నారు, అందుకని ఇమీడియట్గా మనం అలర్ట్ అయ్యి మన రోల్ ఏంటో మనం ప్లే చేయాల్సిన అవసరం ఉంది అధ్యక్ష.
పెద్ద ఉపద్రవం.